కర్నూలు జిల్లా ఆదోనిలో పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ మూవీ రిలీజ్ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అదోని పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయిన మల్లప్ప పాత్రికేయులతో మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడూ సేవా దృక్పథంతో ఉంటారని, అలాగే ఈసారి కూడా చర్మ వ్యాధితో బాధపడుతూ ఉన్న అమ్మాయిని మన చిరంజీవి వీరాభిమాని పదివేలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. అలాగే చర్మ వ్యాధితో బాధపడుతున్న ఆ పాపకు నయమయ్యే వరకు జనసేన పార్టీ తరఫున భరోసా తెలిపిన మల్లప్ప.
బెనిఫిట్ షోలను వెయ్యి రూపాయలు నిర్ణయించింది. కానీ ఆదోనిలో అభి అభిమానుల కోసం మా జనసేన పార్టీ ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు మాత్రం ఏడు వందల రూపాయలకే వచ్చేలా డిస్ట్రిబ్యూటర్లతో మాట్లాడి మా అందరి తరపున నిలబడినందుకు మా మల్లప్పన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ఓజీ చిత్రం మా పవన్ కళ్యాణ్ గారికి ఘన విజయం సాధించి వెయ్యి కోట్ల క్లబ్ లో చేరాలని మెగా అభిమానులందరూ కోరుకుంటున్నాము. సాయి కుమార్, రామ్ చరణ్ వీరప్ప.
ఈరోజు ఓజీ సినిమా ఓజీ సినిమా అనేది రికార్డులు బద్దలు కొడుతున్నటువంటి సినిమా. ఓజీ సినిమా అనేది దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి మెగా అభిమాని గర్వంగా చెప్పుకునేటువంటి సినిమా ఈ ఓజీ సినిమా. ఈరోజు ఓజీ సినిమా ఆదోనిలోనే ద్వారకా కాంప్లెక్స్ నందు రాత్రి పది గంటలకు సినిమా ప్రారంభమవుతా ఉంది. ఈ యొక్క ఓజీ సినిమా రికార్డులు బద్దలు కొడతా ఉంది. ఎవరైతే ఈ సినిమాని చూసి హేళన చేశారో వారందరినీ కూడా ముప్పించే విధంగా ఈ యొక్క సినిమా దానికి సంబంధించినటువంటి వారితో మాట్లాడి ఏడు వందల రూపాయలకే టికెట్ రేటును కుదించి మరి ఇక్కడ ఉన్నటువంటి మెగా అభిమానులకి అండగా నిలబడాలి, మెగా అభిమానులకి అందరికీ కూడా ఆసరాగా ఉండాలనేటువంటి ఒక నిర్ణయంతో మా పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారు ఏడు వందల రూపాయలకే టికెట్ ని కూడా మాట్లాడడం జరిగింది. ఆ రకంగానే ఇక్కడ వందలాది వేలాది మంది మెగా అభిమానులతోటి జన సైనికులతోటి కూడా ఈ యొక్క ఓజీ సినిమా రికార్డులు బద్దలు కొడుతుంది అనేటువంటి విషయాన్ని సంపూర్ణంగా మాకు నమ్మకం ఉంది.
జై మల్లప్పన్న, జై మల్లప్పన్న, జై.
ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానించేటువంటి పవర్ స్టార్, పేద ప్రజల గుండె చప్పుడు, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఆపద్ బాంధవుడు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి మోస్ట్ అవైటెడ్ ఫిలిం. ఎందుకంటే రికార్డుల ఊచకోత ఈ రోజుతో మొదలు కాబోతా ఉంది.
పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఓజీ చిత్రం విడుదల సందర్భంగా ఆదోని పట్టణంలోని ద్వారకా కాంప్లెక్స్ లో ఈరోజు అభిమానులందరూ ఈరోజు ఉత్సాహంగా ఈ యొక్క ప్రీ రిలీజ్ వేడుకల్లో ఈరోజు ఇప్పటి వరకు పాల్గొన్నారు. సో పవన్ కళ్యాణ్ గారి చిత్రము రిలీజ్ అవుతుందంటేనే mega power star stylish star అభిమానులకంతా ఒక పండగ లాంటిది ఇది. సో ఈ పండగని ఈరోజు జరుపుకొని ఈ పండగ దసరా వరకు కొనసాగుతుందని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు దసరా వరకు అంటే దసరాకి అన్ని రికార్డులు సమాప్తం కాబోతున్నాయి ఈ యొక్క ఓజీ సినిమాతో అనేటువంటి విషయాన్ని నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. సో అందరూ ఈరోజు సెలబ్రేట్ చేయడానికి విచ్చేసినటువంటి పవర్ స్టార్ అభిమానులకు, అలాగే మాతో పాటు ఉన్నాడు లిల్లీ సినిమాలో నటించినటువంటి హీరో మన ఆదోని వాసి రాజ్. ఈరోజు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, నాకు నాతో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు కూడా ఓజీ జోన్ కి welcome తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు గొప్ప విషయం ఏంటంటే అందరూ సంతోషపడేటువంటి విషయము, మనకు మెగా స్టార్ చిరంజీవి గారు మనకు ఒక సందేశాన్ని ఇచ్చాడు. అభిమానులంటే కేవలం సినిమా రికార్డుల కోసమో, సినిమాకి బ్యానర్ల కోసమో, కటౌట్ల కోసమో, లేకుంటే సినిమా పరంగా చేసుకునేటువంటి సంబరాల కోసమో బాణినికులు వీర మహిళలు అందరూ భరించి ఆ చిన్నారిని నయం చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, and welcome to O G. Ojas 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 Ojas. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవ, జై చిరంజీవ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్. Thank you.